శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూలై పదిహేనవ తేదీ మంగళవారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక వీరికి సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ పరంగా చక్కగా మీరు బాధ్యతలను అయితే రేపటి రోజున నెరవేరుస్తారు. ఇంటికి సంబంధించినటువంటి పనులు రేపటి రోజున పూర్తి అవ్వడానికి చాలా మంచి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరంగా మీకు చక్కగా వృద్ధి చేకూరబోతూ ఉంది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు అయితే రేపటి రోజున బయటపడతారు. ధనపరమైనటువంటి పనులేమైనా పెండింగ్లో ఉంటే అవి వాటిని మీరైతే పూర్తి చేసుకుంటారు. ఇక కార్యాలను సక్రమంగా నెరవేరుస్తారు. ఇంటికి సంబంధించి మీరు అయితే ఒక చక్కటి పని పూర్తి చేయగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. గృహపరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఇక జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కటి ప్రేమబంధం బాగా పెరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు దైవ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు చూస్తే గనుక పని ప్రదేశంలో మీకు చక్కటి వృద్ధి చేకూరబోతూ ఉంది. ధనపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే గనుక వాటి నుండి మీరు అయితే బయటపడతారు. ప్రభుత్వ ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నం చేసే వారికి మీ ప్రయత్నాలు ఇప్పుడు తప్పక నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. ఏదో తెలియని టెన్షన్లు, చికాకు, ఒత్తిడి నుండి కూడా మీరు అయితే బయటపడతారు. నచ్చిన పనులను చేస్తారు, నచ్చని వాటిని వదిలివేస్తారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున సామాజిక సమావేశాలలో పాల్గొంటారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చక్కటి వృద్ధి చేకూరబోతూ ఉంది. ధనపరమైనటువంటి లావాదేవీలేమైనా పెండింగ్లో పడి ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం, హనుమాన్ చాలీస పఠించడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.